ధర్మరాజు జూదంలో అన్నీ పెట్టి ఓడిపోయిన తర్వాత నియమం ప్రకారం పాండవులు అరణ్యవాసానికి బయలుదేరుతారు. అప్పుడు ధర్మరాజు తన ఉత్తరీయంతో ముఖం కప్పుకొని వెళతాడు. భీమసేనుడు తన దృఢ దీర్ఘ భుజాలను పొంగించి వాటినే చూస్తూ నడుస్తాడు. అర్జునుడు గుప్పెళ్లతో ఇసుక చల్లుతూ నడుస్తాడు. నకులుడు శరీరం నిండా దుమ్ము పులుముకుంటూ నడుస్తాడు. సహదేవుడు తన ముఖం ప్రజలు చూడకుండా దాచుకొని నడుస్తాడు. ద్రౌపదీదేవి తన దీర్ఘ కేశాలతో ముఖం కప్పుకొని శోకంతో నడుస్తూ ఉంటుంది. వారి పురోహితుడు ధౌమ్యుల వారు దర్భలు చేతపట్టుకొని యమదేవతా సంబంధమైన సామ సూక్తాలు పఠిస్తూ వెళ్ళారు. వాటి అర్థం వివరించమని ధృతరాష్ట్రుడు విదురుడిని అడుగుతాడు. అప్పుడు విదురుడు, ప్రభు, మనవారు సాగించిన దుష్ట కార్యాలకు ధర్మరాజు గుండె కుతుకుతలాడుతున్నది. ఆ వేడికనులు ఎవరి మీద పడితే వారు నశిస్తారు. అలా జరగటం ఇష్టం లేకే ఆయన ముఖం కప్పుకొని నడిచాడు. భీముడు తన భుజబలంతో శత్రుమర్దనం చేసి తీరుతానంటున్నాడు. ఇసుక చల్లినట్లు శరవర్షం కురిపిస్తానంటున్నాడు అర్జునుడు. తన సౌందర్యం ఎవరినీ ఆకర్షించకూడదని నకులుడు, ఈ స్థితిలో తన ముఖం ఎవరూ చూడకూడదని సహదేవుడు అలా వెళ్ళారు. తనకి దుర్దశను ప్రాప్తింపజేసిన వారి భార్యలు తమ పతులను పుత్రులను కోల్పోయి ఇంతకంటే దారుణంగా శోకిస్తారని ద్రౌపదీదేవి భావం. తమ శత్రువులు మరణించినప్పుడు జరగవలసిన కర్మకాండలకు సూచకంగా ధౌమ్యులు దర్భలు పట్టుకొని సామ మంత్రాలు పఠించారు అని విదురుడు వివరించి ధృతరాష్ట్రుడి వద్ద నుంచి వెళ్ళిపోతాడు.